నిఖిల్ మలియక్కల్ ఏదైనా ఒక కుర్చీ లేదా ఒక స్థాయిని సంపాదించుకోవడం గొప్ప విషయమే, కానీ దానిని నిలబెట్టుకోవడం, కాపాడుకోవడం ఇంకా గొప్ప. అందుకే నిఖిల్ గొప్పోడయ్యాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 మొత్తంలో మోస్ట్ కన్సిస్టెంట్ కంటెస్టెంట్ నిఖిలే. బిగ్ బాస్లో అడుగు పెట్టే టైంలోనే నిఖిల్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది, లైక్ విష్ణుప్రియ. కానీ విష్ణుప్రియలా నిఖిల్ గ్రాఫ్ పడిపోలేదు. మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులు, నిందలు వచ్చినా కూడా తన పర్ఫార్మెన్స్ అండ్ బిహేవియర్తో బ్యాలెన్స్ చేస్తూ ఫినాలే వరకు వచ్చేసాడు. ఇక ఫిజికల్ టాస్క్లో అపోనెంట్ నిఖిల్ అయితే అవతల ఎవరున్నా సరే వాళ్ళకి వణికిపోవాల్సిందే. అంతలా డామినేట్ చేస్తూ సెకండ్ ఫైనలిస్ట్ అయ్యాడు. పేరుకే సెకండ్ ఫైనలిస్ట్, కానీ ఆడియన్స్ ద్వారా ఎన్నికైన ఫస్ట్ ఫైనలిస్ట్ నిఖిలే. ఇక విన్నర్ కూడా మనోడే అవుతాడు అని చాలామంది అంటున్నారు, మరి చూద్దాం. బట్ ఒక్కటి మాత్రం చెప్పాలి, బయట నుంచి కొందరు వచ్చి ఎన్ని నీచమైన మాటలు, ఎన్ని నీచమైన నిందలు వేసినా కూడా జారిపోకుండా నిలబడ్డాడంటే అప్పుడే గెలిచినట్టు Nikhil. So all the very best to Nikhil Maliyakkal from our Dial News.